Hi అండి, ఈరోజు మీకు జొన్నలతో గుంత పునుగులు తయారు చేయటం చెప్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. జొన్నలు 2 గిద్దలు తీసుకోండి, బియ్యం 2 గిద్దలు తీసుకోండి, ఒక గిద్ద మినప్పప్పు తీసుకొని నానబెట్టుకోండి. ఒక 5 గంటలు నానబెట్టుకున్న తర్వాత మిక్సీ వేసేసుకోండి. మిక్సీ వేసుకుని నైట్ అంతా అంతే ఉంచేసి పొద్దున్నే మీరు ఆ జొన్న పిండితో అట్టు కూడా పోసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది అట్టు కూడా. ఆ అట్టు పోసిన తర్వాత మిగతా ఉంటుంది కదా పిండి, దాంతో సాయంత్రం పూట స్నాక్స్ లాగా ఈ గుంత పునుగులు వేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. జొన్నలు కలిపాం కదండి, ఆరోగ్యం కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ గుంత పునుగులు చేయటం ఎలాగో మీకు చూపిస్తాను. ఇది జొన్నలతో చేసిన అట్టుపిండి అండి. తగినంత ఉప్పు వేసుకోండి, చిటికెడు పసుపు వేసుకోండి, సన్నగా ఉల్లిపాయలు తరుక్కోండి, కరివేపాకు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకోండి. గుంత పునుగులు వేసుకుని బాండి పొయ్యి మీద పెట్టి కొంచెం నూనె వేసుకోండి. ఆ గుంతల్లో కొంచెం అట్లా నూనె అన్ని గుంటల్లో వేసుకోండి. ఇదిగోండి, ఇట్లా గుంతల్లో వేసేసుకోండి. ఒక్కొక్క గుంతలో ఒక స్పూనుడు స్పూనుడు పడుతుంది, వేసుకోండి. ఇలా వేసుకొని పైన మూత పెట్టేసేసేయండి. ఇట్లా ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా ఇట్లా తిప్పేసుకోండి. కాలుతుంది, రెండు వైపులా కాలుతుంది అన్నమాట. ఇదిగోండి, రెండో వైపు కూడా కాలినాయి కదా, ఇక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదిగోండి, గుంత పునుగులు రెడీ అయినాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మామూలుగా బియ్యమును మినపప్పు కాకుండా మనం జొన్నలు కూడా వేసాం కదండి, అందుకని ఆరోగ్యానికి మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.